అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అరట్టై వాట్సాప్కు బదులుగా అరట్టై అయితే కనుక రావడం జరిగింది ఇండియాకి సంబంధించి. సో సుప్రీంకోర్టు దీనిపై కీలక నిర్ణయం. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వాట్సాప్కు బదులుగా మనకి ఇండియాకి సంబంధించి జోహో కంపెనీకి సంబంధించి అరట్టై అయితే కనుక యాప్ దింపింది. ఇందులో వాట్సాప్ మీద కొన్ని ఫెసిలిటీస్ ఎక్కువగానే ఇస్తున్నారు. సో దీనిపై ఇప్పుడు సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. విషయం ఏంటని చూస్తే, వాట్సాప్కు పోటీగా తీసుకొచ్చినటువంటి స్వదేశీ మెసేజింగ్ యాప్ అరట్టై పేరు ఇటీవల నెట్టింట మారుమోగుతోంది. తాజాగా దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులోనూ దీని ప్రస్తావన వచ్చింది. వాట్సాప్ ఖాతా పునరుద్ధరణకు సంబంధించి దాఖలైన ఓ పిటిషన్పై విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. వాట్సాప్ లేకపోతే ఏం, అరట్టై వాడొచ్చు కదా అని సూచించింది. అసలు ఏం జరిగింది చూస్తే, తన యొక్క ఖాతాను వాట్సాప్ బ్లాక్ చేసిందని, దాన్ని తిరిగి పునరుద్ధరించేలాగా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలైంది. ఇక్కడ వాట్సాప్ గురించి కూడా సుప్రీంకోర్టుకు వెళ్తున్నారు. అయితే సామాజిక మాధ్యమాలు ఎలా ఖాతాలను ఉన్నట్టుండి నిషేధించకుండా ఉండేలా మార్గదర్శకాలు జారీ చేయాలంటూ పిటిషనర్ న్యాయస్థానాన్ని కోరారు. దీనిపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఒకంత అసహనాన్ని వ్యక్తం చేసింది. ఆర్టికల్ 32 కింద ఈ పిటిషన్ ఎందుకు వేశారని అడిగింది. వాట్సాప్ యాక్సెస్ ఉండడం ప్రాథమిక హక్కు ఎలా అవుతుందని ప్రశ్నించింది. దీనికి పిటిషనర్ తరపు న్యాయవాది బదులిస్తూ, పిటిషనర్ ఓ పాలీ డయాగ్నిక్ సెంటర్లో అయితే పనిచేస్తున్నారు. గత 10 నుంచి 12 ఏళ్ళుగా వాట్సాప్లోనే తన క్లయింట్స్తో టచ్లో ఉన్నారు. ఉన్నట్టుండి ఆ ఖాతాను బ్లాక్ చేశారని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ, అయితే ఏంటి, కమ్యూనికేషన్ కోసం ఇతర యాప్లు కూడా ఉన్నాయి కదా, వాటిని ఉపయోగించుకోవచ్చు కదా. ఈ మధ్యనే మన స్వదేశీ యాప్ అయినటువంటి అరట్టై కూడా వచ్చింది, దాన్ని వాడుకోండి, మేక్ ఇన్ ఇండియా అని సూచించింది. ఈ పిటిషన్ హైకోర్టులో కూడా విచారణకు అర్హమైంది కానీ ధర్మాసనం అని అర్హమైంది కాదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. దీనిపై ఉత్తర్వులు ఇచ్చేందుకు నిరాకరిస్తూ పిటిషన్ని తిరస్కరించింది. కోర్టు అనుమతితో పిటిషనర్ తన వ్యాజ్యాన్ని ఉపసంహరించుకున్నారు. ఇక దేశీయ సంస్థ జోహో అభివృద్ధి చేసిన అరట్టైకి విపరీతమైన ప్రజాదరణ లభిస్తోంది. ఇప్పటికే కోటి మందికి పైగా దీన్ని డౌన్లోడ్ చేసుకున్నారు. అరట్టై అంటే తమిళంలో పిచ్చాపాటి సంభాషణ అని అర్థం. ఈ యాప్ ద్వారా మెసేజ్లు, వాయిస్, వీడియో కాల్స్ చేసుకోవడానికి, మీటింగుల్లో పాల్గొనడానికి, స్టోరీలు, ఫోటోలు, డాక్యుమెంటేషన్ అన్నీ షేర్ చేసుకోవచ్చు. క్లీన్ ఇంటర్ఫేస్, అలాగే ఇంటర్ఫేస్ ఉంది. అలాగే పలు ఫీచర్లు, గోప్యత మీద అంటే మన వ్యక్తిగత గోప్యత మీద దృష్టి పెట్టడం వంటి వాటితో మంచి ప్రత్యామ్నాయ వేదికగా పేరు తెచ్చుకుంటుంది. పాకెట్స్ అనేది అరట్టై ప్రత్యేకత అంటున్నారు. మనకు కావాల్సిన సమాచారాన్ని ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. త్వరలో చార్ట్స్కు కూడా ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ తీసుకొస్తామని జోహో వ్యవస్థాపకులు శ్రీధర్ వెంబు అయితే కనుక వెల్లడించారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.